స్పీచ్ లో విన్నారు. ఈ ప్రభుత్వం మీరు ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, పేదవాళ్ళకు అండగా ఉన్నటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం. ఎందుకంటే మనం అనేక ప్రభుత్వాలు చూసినాం గతంలో, మరి ప్రభుత్వాలు చూసినాం, ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు చూస్తూ ఉన్నాం. ఏదైనా పేదలకు ఎంత కష్టమైనా ఇబ్బంది అయినా వారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఎన్నికల్లో మనం ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోవాలి, పేద వర్గాలకు అండగా ఉండాలి అనేది మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మీకు ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ నాలుగు పథకాలు ఈ సంవత్సర కాలంలో అంతకుముందు ఉన్నటువంటి మా అక్కా చెల్లెలకు ఆర్టీసీలో ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, అదేవిధంగా మీరు వాడేటువంటి ఇంట్లో కరెంటు రెండు వందల యూనిట్ల ఉచితం కావచ్చు, మరి అదేవిధంగా తీసుకుంటే ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఆ కార్యక్రమాలు అనేకమైనటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూనే మళ్ళీ ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా, ఈ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ సందర్భంగా పేద వర్గాలు అనేక పది సంవత్సరాలుగా ఎంతో ఆశతోటి ఎదురు చూస్తున్నటువంటి అటువంటి నాలుగు పథకాలను పేదవాళ్ళకు అందియాలన్న గొప్ప ఆలోచనతోటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి యొక్క ప్రజాపాలనలో ఈ కార్యక్రమాన్ని ఒకటేసారిగా ఈరోజు అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. వాస్తవంగా రాత్రి మాకు ఎనిమిది గంటలకు.